దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు గొప్ప దేవుడు. ఆయనను ప్రేమించే వారిని వెయ్యి తరముల వరకు రక్షించి కాపాడే సమర్థుడు. ఆయన యందు భయభక్తులు గల వారిని ఆశీర్వదించి ఆయన కృపలో నింపి ఆయన జీవ మార్గంలో నడిపించే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం, కీర్తన నలభై ఆరు ఒకటి, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు సహాయకుడిగా, మనకు ఆశ్రయంగా, మనకు దుర్గంగా, మనకు కేడంగా, మనకు సర్వంగా, సమస్తమైన దేవుడుగా ఉంటే మనకి ఎలాంటి ఆపదలు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి బాధ అయినా, ఏ రోగమైనా, ఏ వ్యాధి అయినా అది దేవుడు తొలగించే దేవుడు. దేవుడు మన సహాయకుడుగా ఉంటే ఆపత్కాలంలో నమ్మదగిన దేవుడుగా మనల్ని కాపాడుతాడు. ఒకని తల్లి ఆదరించినట్లు దేవుడు మనల్ని ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు, రక్షిస్తాడు. కీర్తనలు ముప్పై ఏడో సంకీర్తన ముప్పై తొమ్మిదో వచనం నుండి నలభై తొమ్మిదో ముప్పై తొమ్మిది నుండి నలభయో వచనం వరకు, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. మన కష్ట సమయంలో, మన బాధ సమయంలో, మన దుఃఖ సమయంలో దేవుడు మనకు అండగా కొండగా ఉండే మనకు ఒక ఆశ్రయంగా, ఒక దుర్గంగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయనే ఎవరికి ఆశ్రయంగా దుర్గంగా ఉన్నా వారు రక్షణ పొందుతారు, వారికి స్వస్థత కలుగుతుంది, విడుదల కలుగుతుంది. శిష్యులను చూసినట్లయితే మత్తయి సువార్త పద్నా పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో యేసు రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు నొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. యేసు ప్రభు రమ్మనగానే పేతురు తన్ను పిలిచింది యేసు అని నిర్ధారణ చేసుకోగానే పడవలో ఉన్న భద్రతలో ఉండ భద్రతలో నుండి విశ్వాసపు ప్రభువు శక్తిపై ఆధారపడి నీటిలోనికి దుమికి ఉన్నాడు. అక్కడి వరకు పేతురుతో అంతా బాగానే ఉంది. ఆ తర్వాత ఏమైంది అంటే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో గాలిని చూసి భయపడి మునిగిపోసాగెను. విశ్వాస జీవితం అంటేనే యేసును చూస్తూ సాగి వెళ్ళేది, యేసును చూస్తూ నడిచేది. అయితే ఓ అద్భుత కార్యంలో యేసు నుండి ఒకసారి చూపు ప్రక్కన వెళ్ళింది. అంతే, అతడు మునిగిపోసాగాడు. చాలామంది యేసుతో సేవకు పిలువబడిన వారు మునిగిపోటుకు గల కారణం ఏంటి? సేవలో పేరు ప్రతిష్టత వచ్చే వరకు నోరు మిక్కిలి నోరు విప్పితే ఏసే. ఆ తర్వాత ఏసుపై నుండి దృష్టి మళ్లించుకుంటున్నారు. అలాగే విశ్వాసులు కూడా అంతే. విశ్వాసంలో ఎదుగుదల కావాలి. అది కావాలంటే అసాధ్యాలను నమ్మడం అంటే నీటిపై నడిచే అనుభవం. శిష్యులందరూ పడవలో ఉండగా పేతురు ఒక్కడే ఈ తెగింపులో ఉండి విశ్వాసంతో నీటిపై నడిచాడు. క్రైస్తవ ప్రపంచంలో పేరుకు మాత్రమే ఉన్నట్లు కనిపిస్తారు. పేతురు వలె యేసు మాటతో నీళ్ళపై నడిచారు, నడిచేవారు లేరు. కావున ఓటమికి భయపడి పరీక్షకు, అద్భుత కార్యాలకు దూరం కాకండి. పేతురు వెంటనే నోరు తెరిచి, ప్రభువా నన్ను రక్షించండి. పేతురు వలె నీళ్ళపై నడుచుటకు మీరున్న పడవ నుండి బయటికి వచ్చి నీటిలో మునిగిపోచున్నారా? ప్రార్థించండి. యేసు చేయి చాపి అతనిని పట్టుకును. యేసు వైపు చూసినంత మా చూసి మరి ఏ విధంగా నీటిపై నడవసాగాడు. యేసు నుండి చూపు తొలగి వేరొక మార్గాన చూసినప్పుడు తను మునిగిపోసాగాడు. అంటే యేసును ప్రక్కన పెట్టి లోకానుసారంగా ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవబ్రహ్మం జీవించిన ప్రతి ఒక్కరు మునిగిపోతూ ఉంటారు. పాపంలో, శాపంలో, అంధకారంలో ఎంతమంది ఉండి మరి యేసుకు విరోధంగా జీవిస్తూ, యేసుకు విరోధంగా నడుస్తూ, విరోధంగా తలుస్తూ మరి మునిగిపోతున్నారు. ఆ పేతురు మునిగినట్లు మీరు కూడా మరి మునిగిపోతున్నారు. జాగ్రత్త. మరి పేతురు పేతురు తన తప్పు తెలుసుకుని ప్రభువా నన్ను రక్షించు అని ప్రార్థన చేసినప్పుడు పేతురును రక్షించి కాపాడిండు. అదేవిధంగా నిన్ను, నీ కుటుంబాన్ని కూడా దేవుడు కాపాడును గాక. నీవు దేవుడు నిన్ను కాపాడును గాక, నిన్ను రక్షించును గాక, నిన్ను గొప్ప చేయను గాక. ఆమేన్.